హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ దమ్ బిర్యానీ వితౌట్ పన్నీర్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, 4 గుడ్లు అయితే తీసుకొని పగలగొట్టేసి గిన్నెలు అయితే వేసుకోవాలి. 4 గుడ్లనే కాదు, మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని అయితే వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం సాల్ట్, నెక్స్ట్ కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఇదంతా బాగా స్పూన్ తీసుకొని బీట్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకొని ఈ బాక్స్కి ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ బీట్ చేసుకునే ఎగ్స్ ఉంటుంది కదా, ఇదంతా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక స్టాండ్ అయితే పెట్టేసుకోండి. నా దగ్గర స్టాండ్ లేదు, ఒక మూత అయితే పెట్టేశాను. దానిపైన బాక్స్ పెట్టేసి క్లోజ్ చేసేయండి. ఇదైతే స్టీమ్ అవ్వడానికి 5 to 10 minutes పడుతుంది. ఈలోపు మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్, లేకపోతే నార్మల్ రైస్లోనే చూడండి ఇక్కడ మసాలా దినుసులు అన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకొని 70% బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని పక్కన వడకట్టి పెట్టేసుకోండి. నెక్స్ట్ చూడండి, మనకైతే ఎగ్ అయితే పన్నీర్ లాగా రెడీ అయిపోయింది. దీన్ని ఇలా అయితే పీసెస్ చేసుకోవాలి. చూడండి, అచ్చం పన్నీర్ లాగే వచ్చింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోండి. నేనైతే ఆనియన్స్ డీప్ ఫ్రై చేశానండి. మిగిలిపోయిన ఆయిల్ ఉంటుంది కదా, అదే వేసాను. నెక్స్ట్ హోల్ గరం మసాలా, ఒక బిర్యానీ స్టార్ పువ్వు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ మనము పన్నీర్లా కట్ చేసుకున్న ఎగ్స్ కూడా దీంట్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు దీంట్లో మనము కారం అయితే వేసుకోవాలి. కారం స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ గరం మసాలా, నెక్స్ట్ దీంట్లోనే ధనియాలు జీలకర్ర పౌడర్, నెక్స్ట్ బిర్యానీ మసాలా. నేను బిర్యానీ మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. బిర్యానీ మసాలా ఫుల్ వీడియో కావాలంటే కమెంట్స్లో అడగండి, తప్పకుండా నేను బిర్యానీ మసాలా అయితే వీడియో పెడతాను. చూడండి, ఇదంతా బాగా ఫ్రై అయ్యాక దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అల్లం వెల్లుల్లి ఫస్టే వేస్తే మాడిపోతుందని చెప్పేసి ఇప్పుడు వేసాను నేను. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము 2 కప్పులు పెరుగు అయితే వేసుకోవాలి. చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని అయితే వేసుకోవాలి, కొన్ని పక్కన ఉంచేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుని 5 మినిట్స్ పాటు అలాగే వదిలేసేయాలి. చూడండి, ఆయిల్ అయితే 5 మినిట్స్ తర్వాత పైకి ఇలా తేలుతుంది. అప్పుడు దీంట్లో సాల్ట్, నెక్స్ట్ హాఫ్ లెమన్ అయితే పిండేసుకోండి.
నెక్స్ట్ ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇదైతే హాఫ్ అయితే ఒక పక్కన ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, నేనైతే హాఫ్ తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు 70% కుక్ చేసుకున్న రైస్ అయితే వేసుకోవాలి. లేయర్ లేయర్గా వేసుకోవాలండి. చూడండి, రైస్ ఇలా వేసిన తర్వాత మనం ఇందాక గ్రేవీ అయితే పక్కన పెట్టేసాం కదా, ఎగ్ గ్రేవీ, అదైతే వేసేసి దీనిపైన కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి నెక్స్ట్ ఇంకో లేయర్ రైస్ అయితే వేసుకోవాలి. చూడండి, మిగతా రైస్ కూడా వేసిన తర్వాత సేమ్ ప్రాసెస్, కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసేసి మనము 70% కుక్ అయిన తర్వాత గంజి వస్తుంది కదా, ఆ గంజి కొంచెం అయితే వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి. చూడండి, ఇక్కడ మూత పెట్టేసి ఒక బరువు అయింది ఏదన్నా రాయన్న పెట్టేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. మనకైతే పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వితౌట్ పన్నీర్ చాలా అంటే చాలా బాగుంటుంది. పన్నీర్ బిర్యానీ కంటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.